హాయ్ హలో నమస్తే, welcome to one two three Nellore. మన నెల్లూరులోని Magunta Layout లో డిఎస్ఆర్ గెస్ట్ ఇన్ ఎదురుగా గోంగూర రెస్టారెంట్ అయితే కొత్తగా ఓపెన్ చేశారు. సో ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం పదండి. గోంగూర రెస్టారెంట్లో అయితే కూర్చొని హ్యాపీగా భోజనం అయితే చేస్తున్నారు. సో ఒకసారి ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, మీ పేరు?
మోహన్ రావు.
ఎలా ఉంది గోంగూర రెస్టారెంట్లో ఫుడ్ ఇక్కడ?
సూపర్గా ఉంది.
మీకు ఏ ఐటెం బాగా నచ్చింది?
నాకు మటన్ బిర్యానీ బాగా నచ్చుతుంది. ఈరోజు మటన్ బిర్యానీ లేకపోవటం నా దురదృష్టం.
అయ్యో,
చికెన్ తీసుకున్నా ప్రస్తుతం. ఐటమ్స్ అన్నీ బాగుంటాయి. ఈ హోటల్ పెట్టినప్పటి నుంచి డైలీ కస్టమర్ నేను.
ఓకే, అంత బాగుందా ఫుడ్ ఇక్కడ?
బాగుంది.
చాలా బాగుంది. వెజ్లో
మాకు ఇక్కడ దగ్గర కాబట్టి ఇక్కడే తింటూ ఉంటాం.
ఇక్కడ ప్రైజెస్ అన్నీ ఎలా ఉన్నాయి సార్?
బాగున్నాయి, రీజనబుల్గా ఉన్నాయి, బాగున్నాయి ఐటమ్స్ కూడా.
బాగున్నాయి.
ఇంకా కూడా డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాను.
ఇప్పటి వరకు ఎన్ని ఐటమ్స్ టేస్ట్ చేశారు ఇక్కడ?
All items almost all.
Okay sir, thank you. Hello అండి, మీ పేరు?
హలో హాయ్, నా పేరు ప్రియాంక.
ఓకే
గోంగూర రెస్టారెంట్ కొత్తగా ఓపెన్ అయింది. మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ సూపర్గా ఉంటుంది. Chicken fry, chicken leg piece, all items, veg meals, Nellore చేపల పులుసు, రాగి సంకటి మొత్తం సూపర్గా ఉంటాయి. టేస్ట్ చేయండి అందరూ వచ్చి.
ఓకే, ఏ టైం నుంచి ఏ టైం వరకు ఇక్కడ రెస్టారెంట్ ఓపెన్లో ఉంటుంది?
మామూలుగా సెవెన్ నుంచి నైట్ లెవెన్ దాకా.
లెవెన్ వరకు ఉంటుంది. మార్నింగ్ సెవెన్ నుంచి?
మార్నింగ్ సెవెన్ నుంచి నైట్ లెవెన్ దాకా.
ఓకే, మార్నింగ్ మెనూ ఏంటి?
మార్నింగ్ ఇడ్లీ, వడ, ఖుష్బు ఇడ్లీ, ఉప్మా, పొంగల్, సెట్ దోశ, చికెన్ పాయ, చికెను పాయ అన్నీ ఉంటాయి.
ఓకే, అన్నీ ఉంటాయి. మరి నైట్?
నైటు మామూలుగా టిఫిన్స్ ఉంటాయి. పరోటా, చపాతి, చికెను పాయ.
ఓకే ఓకే, కొద్ది రోజులు అయింది కదా గోంగూర రెస్టారెంట్ ఓపెన్ చేసి, మరి పబ్లిక్ రెస్పాన్స్ ఎలా ఉంది?
అవును, బాగానే ఉంది. అందరూ వచ్చి ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నారు, యూట్యూబ్లో చూసి వస్తున్నారు. అందరు టేస్ట్ సూపర్గా ఉందని చెప్తున్నారు.
ఓకే అండి, thank you.
Thank you.
Gongura రెస్టారెంట్లో అయితే నేను కొన్ని ఫుడ్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. అండ్ చూసారు కదా, ఇదైతే లెగ్ పీస్ అనమాట. ఇది వచ్చి చికెన్ గోంగూర బిర్యానీ అండ్ అలాగే చికెన్ ఫ్రై, ఇవన్నీ కూడా ఇచ్చారు. సో ఇవన్నీ ఒకసారి నేను టేస్ట్ చేసి మీకు చెప్తాను, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఆల్మోస్ట్ గోంగూర రెస్టారెంట్లో ఫుడ్ చాలా బాగుందని బయట టాక్ అయితే చాలా బాగుంది, అందుకని నేను వచ్చి టేస్ట్ చేసి మీకు చెప్పాలనుకుంటున్నాను. నేనైతే ఫస్ట్ చికెన్ గోంగూర బిర్యానీ వేసుకుంటున్నాను. చాలా బాగుంది. ఎలా అంటే కొంచెం స్పైసీగా ఉంది, అంటే ఎవరికి ఎలా కావాలో అలా ఉంటుంది అనమాట. ఇప్పుడు నాకు ఎక్కువ స్పైసీ కావాలి కాబట్టి నేను కొంచెం స్పైసీగా ఉండేలాగా చూసుకున్నాను. సో ఫుడ్ అయితే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయొచ్చు తప్పకుండా. ఫ్రై పీస్ చాలా బాగుంది, సో చూసారు కదా, ఫుడ్ అయితే చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ ఈ గోంగూర రెస్టారెంట్ ఎక్కడ అనుకుంటున్నారా? మన నెల్లూరులోని Magunta Layout డిఎస్ఆర్ గెస్ట్ ఎదురుగానే ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. అండ్ రీజనబుల్ ప్రైజెస్ కూడా ఇక్కడ, అంటే చాలా రీజనబుల్గా ఉన్నాయి. అంటే ఎక్కువ ప్రైజెస్ అయితే నాకేం అనిపించలేదు, చాలా తక్కువ ప్రైస్ అనమాట. ఇది వాటి వీడియో. రేపు మంచి వీడియోతో నేను మీ ముందుంటాను. కెమెరామెన్ కరెంట్, నేను మీ హరిణి అజయ్.